Good morning all of you. ఈ క్లాస్లో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి మోడల్ క్వశ్చన్స్ 51 నుంచి 100 వరకు చూద్దాం. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో నేను 1 నుంచి 50 వరకు పెట్టాను. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా APPSC, TSPSC, group 2, group 3 లెవెల్లో రాయడం జరిగింది. ఈ లెవెల్లో మీరు ప్రాక్టీస్ చేస్తే సెంట్రల్ ఎగ్జామ్స్ ఏదైనా ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. 51వ ప్రశ్న చూడండి. 1806లో సిపాయిల తిరుగుబాటు మొదట ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 2 రాయవెల్లూరు, తమిళనాడులో. 52వ ప్రశ్న, అనిబీసెంట్ బీసెంట్ థియోసాఫికల్ జాతీయ కళాశాలను చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ 2 1916లో. 53వ ప్రశ్న, ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీకి అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు? Answer option 1 Mahatma Gandhi. 54వ ప్రశ్న, జాతీయోద్యమంలో పత్రికా రంగానికి సంబంధించి సరికాని ప్రకటన ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 బంగదూత పత్రికను రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించాడు. కానీ నేను ఇక్కడ మాంట్ గోమరీ మార్టిన్ అని ఇచ్చాను. ఇది సరికాని ప్రకటన. మాంట్ గోమరీ మార్టిన్ అనే వ్యక్తి బంగదూత పత్రికకు సంపాదకుడిగా మాత్రమే పనిచేశారు. 55వ ప్రశ్న, భారతదేశంలో పత్రికా రంగంపై సెన్సార్షిప్ చట్టాన్ని రద్దు చేసిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer option 2 Marquess Hastings. అదే సెన్సార్షిప్ చట్టాన్ని తీసుకువచ్చిన గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ వెల్లస్లీ. ఎప్పుడు తీసుకొచ్చాడంటే 1799లో. నెక్స్ట్ 56వ ప్రశ్న, 1905లో వారణాసిలో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశంలో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర ఉద్యమ తీర్మానం చేయబడింది. అయితే ఈ సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరు? Answer option 1 Gopalakrishna Gokhale. 57వ ప్రశ్న, దేనిని మితవాద యుగంగా పేర్కొంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 1885 నుండి 1905 మధ్య కాలాన్ని. 58వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో దాదాబాయి నౌరోజీ స్థాపించని సంస్థ ఏది? Answer option 4 Indian society. దీనిని ఎవరు స్థాపించారంటే ఆనంద్ మోహన్ బోస్ అనే వ్యక్తి. 59వ ప్రశ్న, అన్హ్యాపీ ఇండియా గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 లాలా లజపతి రాయ్. 60వ ప్రశ్న, భరత ఖండంబు చెక్కని పాడియావు అనే గేయాన్ని చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఏ ఉద్యమంలో భాగంగా రచించాడు? ఆన్సర్ ఆప్షన్ 3 స్వదేశీ ఉద్యమంలో భాగంగా. నిజానికి బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటనకు వచ్చినప్పుడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఈ గేయాన్ని రచిస్తాడు.
నెక్స్ట్ 61వ ప్రశ్న, భారతదేశంలో హోమ్ రూల్ అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 శ్యామ్జీ కృష్ణవర్మ. 62వ ప్రశ్న, బ్రిటిష్ ఇండియాలో ప్రాదేశిక కాంగ్రెస్ కమిటీల ఏర్పాటు ఏ ప్రాతిపదికన ఆధారంగా జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 3 భాషా ప్రయుక్త ప్రాంతాల ఆధారంగా. 63వ ప్రశ్న, ఈ క్రింది ఏ జిల్లాలో క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పరిచారు? ఆన్సర్ ఆప్షన్ 4 సతారా జిల్లా. ఇది మహారాష్ట్రలో ఉంది. 64వ ప్రశ్న, 1781లో ఈ క్రింది వాటిలో ఏ ప్రాంతంలో వారన్ హేస్టింగ్స్ ఒక మదరసాను ప్రారంభించాడు? ఆన్సర్ ఆప్షన్ 3 కలకత్తాలో. 65వ ప్రశ్న, ఈ క్రింది వారిలో ఎవరిని సరిహద్దు గాంధీ అని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 2 ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. 66వ ప్రశ్న, ప్రార్థనా సమాజం ప్రారంభమైన ప్రదేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 బొంబాయి. ఎవరు స్థాపించారు? ఆత్మారాం పాండురంగ. 67వ ప్రశ్న, ఉప్పు సత్యాగ్రహ యాత్రను రాజగోపాలాచారి ఎక్కడ నుండి ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ 4 తిరుచిరాపల్లి. 68వ ప్రశ్న, ఈ క్రింది వారిని కాలానుక్రమంలో అమర్చండి. కొంతమంది గవర్నర్ జనరల్స్ లిస్ట్ ఇచ్చాడు, వాళ్ళు పనిచేసిన కాలాన్ని వరుస క్రమంలో అమర్చండి అంటున్నాడు. ఇక్కడ గవర్నర్ జనరల్ పేరు చెప్పగానే మీకు ఇయర్స్ గుర్తు రావాలి. ఫస్ట్ చూడండి, లార్డ్ కానింగ్ ఉన్నాడు. ఎప్పుడు ఎంటర్ అయ్యాడు గవర్నర్ జనరల్గా? 1856లో వస్తాడు. తర్వాత లార్డ్ మేయో ఉన్నాడు. ఎప్పుడు వస్తాడు? 1869లో వస్తాడు. తర్వాత లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ అనగానే మనకు 1880 గుర్తు రావాలి, ఎందుకంటే 1882లో స్థానిక సంస్థలకి తీర్మానం చేస్తాడు. లార్డ్ కర్జన్. లార్డ్ కర్జన్ అనగానే ఏం గుర్తు రావాలి? 1869, 1899 గుర్తు రావాలి. ఎస్, ఇవన్నీ చూడండి వరుసగా ఉన్నాయి, వీళ్ళు కూడా వరుసగా ఉన్నారు. అంటే మన ఆన్సర్ 1 2 3 4, ఆప్షన్ 3 మన ఆన్సర్. 69వ ప్రశ్న, మూడవ పానిపట్టు యుద్ధం ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 4 అహ్మద్ షా అబ్దాలీ మరియు మరాఠాలు. 70వ ప్రశ్న, పృథ్వీరాజును మహమ్మద్ గోరీ సేనలు మొదట ఓడించుటకు గల కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 తురుష్కుల యుద్ధ నైపుణ్యాల వలన. 71వ ప్రశ్న, మొదటి రౌండ్ టేబుల్ సమావేశం 1930లో లండన్లో ఏం చర్చించడానికి ఏర్పాటైంది? ఆన్సర్ ఆప్షన్ 1 భారతదేశ భవిష్యత్తు రాజ్యాంగాన్ని చర్చించడానికి. 72వ ప్రశ్న, చిస్తీ సూఫీ సిల్సిలాలో ప్రసిద్ధి పొందిన సూఫీ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1 షేక్ జసుదరాజ్. 73వ ప్రశ్న, ఏ ఢిల్లీ సుల్తాన్ మద్యపాన నిషేధం, మార్కెట్ కంట్రోల్ విధానం, అత్యాచారాలు చేసిన వారిపై కఠిన శిక్షలు అమలుపరిచాడు? ఆన్సర్ ఆప్షన్ 3 సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ. 74వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ ఆలయ స్థలాన్ని సరిగా ఇవ్వబడలేదు? ఆన్సర్ ఆప్షన్ 3 లింగరాజ ఆలయం, భువనేశ్వర్. 75వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరిగా జతపరచబడనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 ఇస్తింగ్ అశోకుడు. 76వ ప్రశ్న, చాళుక్య విక్రమాదిత్యుడు 6 ఆస్థానంలోని విజ్ఞానేశ్వరుడు రచించిన మితాక్షార ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 యాజ్ఞవల్కుడి న్యాయశాస్త్రం మీద వ్యాఖ్యానం. 77వ ప్రశ్న, 20వ శతాబ్దపు తొలి దశకాలలో కుల ఉద్యమాలు విస్తరించడం మొదలైంది. ఈ క్రింది వాటిలో కులస్పృహకు తద్వారా కుల ఉద్యమాలకు స్థానికంగా కారణమైనవి ఏవి? సత్యశోధక్ సమాజ్ మహారాష్ట్ర, ఆత్మగౌరవ ఉద్యమం తమిళనాడు, ఈ రెండు కారణమయ్యాయి. 78వ ప్రశ్న, మహాత్మా గాంధీ మీద ప్రభావం చూపి ఆయన గుజరాత్లోకి అనువదించిన అన్టు the last పుస్తక రచయిత ఎవరు? Answer option 1 John Ruskin. 79వ ప్రశ్న, ఈ క్రింది వారిలో ఎవరు సుభాష్ చంద్రబోస్ నేషనల్ ఆర్మీలో ఉండి 1945లో ఢిల్లీ విచారణను ఎదుర్కొన్నారు? Answer option 1, option 2, option 3 Sehgal, Dhillon, Nawaz Khan. వీళ్ళు ముగ్గురు కూడా ఢిల్లీ విచారణను ఎదుర్కొన్నారు చంద్రబోస్ నేషనల్ ఆర్మీలో పనిచేసి. నెక్స్ట్ 80వ ప్రశ్న, 1857 విప్లవం తరువాత మొఘలుల చివరి పాలకుడైన బహదూర్ షా జాఫర్ ఎక్కడికి పారిపోయాడు? Answer option 2 Rangoon. 81వ ప్రశ్న, ఈ క్రింది మైసూరు రాజులలో ఫ్రాన్సుకు రాయబారులను పంపి అక్కడి నైపుణ్యాలతో నౌకాదళాన్ని తయారు చేయడానికి తగిన వారిని తెప్పించుకున్న వారు ఎవరు? Answer option 2 Tipu Sultan. 82వ ప్రశ్న, కుల వివక్ష దాస్య విమోచనానికి కుల నిర్మూలన తప్ప మరేదీ ఉపయోగపడదు అని అన్నది ఎవరు? Answer option 3 BR Ambedkar. 83వ ప్రశ్న, నేను నాస్తికునిగా ఉన్నప్పుడు అన్న పుస్తకాన్ని అన్ని మతాలను ఖండించి మానవతావాద దృక్పథంతో హేతువాద తర్కాన్ని ఆధారం చేసుకుని రాసిందెవరు? Answer option 1 Bhagat Singh. 84వ ప్రశ్న, ఇండియన్ స్ట్రగుల్ రచయిత ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 నేతాజీ సుభాష్ చంద్రబోస్. 85వ ప్రశ్న, గాంధీ ఇర్విన్ ఒప్పందం దేనికి దారితీసింది? ఆన్సర్ ఆప్షన్ 3 రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి దారితీసింది. 86వ ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి ఎంతమంది ప్రతినిధులు హాజరయ్యారు? ఆన్సర్ ఆప్షన్ 3 72 మంది. 87వ ప్రశ్న, 1889లో భారత జాతీయ కాంగ్రెస్ యొక్క బ్రిటిష్ కమిటీ ప్రారంభించిన పత్రిక పేరు ఏమిటి? Answer option 1 India. 88వ ప్రశ్న, దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చినప్పుడు మహాత్మా గాంధీ గారి వయసు ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 45 సంవత్సరాలు. 89వ ప్రశ్న, 1906లో రౌండ్ టేబుల్ సొసైటీ స్థాపకుడు ఎవరు? Answer option 3 Lionel Curtis. 90వ ప్రశ్న, తిలక్ ఎవరిని తన రాజకీయ గురువుగా గుర్తించెను? Answer option 1 Sisir Kumar Ghosh. 91వ ప్రశ్న, ఈ క్రింది వాటిని కాలక్రమానుసారంలో అమర్చండి. చూడండి, ఫస్ట్ ఆప్షన్ సైమన్ కమిషన్ అన్నాడు. సైమన్ కమిషన్ ఎప్పుడు వచ్చింది? 1927. ఇయర్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూడండి, మింటో మార్లే సంస్కరణలు. మింటో మార్లే సంస్కరణలు అనగానే మనకు ఏం గుర్తు రావాలా? 1909 గుర్తు రావాలా. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ బెంగాల్ విభజన. బెంగాల్ విభజన అనగానే మనకేం గుర్తు రావాలా? 1905 గుర్తు రావాలా. నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ మాంటేగు చేమ్స్ఫర్డ్ సంస్కరణలు అనగానే మనకు 1919 గుర్తు రావాలి. వీటిని సరైన క్రమం అంటే ఫస్ట్ ఏముంది? 1905, అంటే 3తో మన ఆన్సర్ స్టార్ట్ అవ్వాలి. 3తో రెండు ఆప్షన్లు ఉన్నాయి, second option, third option. Answer second option, ఎందుకంటే తర్వాత మళ్ళీ 1909తో స్టార్ట్ అవుద్ది కాబట్టి 2 వచ్చింది కాబట్టి 91వ దానికి ఆన్సర్ ఏంటంటే సెకండ్ ఆప్షన్. నెక్స్ట్ 92వ ప్రశ్న, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 సుభాష్ చంద్రబోస్. 93వ ప్రశ్న, బ్రిటిష్ ప్రభుత్వం హంటర్ కమిటీని ఏ సంఘటనను విచారించడానికి నియమించింది? ఆన్సర్ ఆప్షన్ 3 జలియన్ వాలాబాగ్ దురంతం. 94వ ప్రశ్న, ఈ క్రింది సంఘటనలను కాలక్రమం ప్రకారం గుర్తించండి. ఇలాంటి క్వశ్చన్స్ మనకు ఈజీగా గుర్తుపెట్టుకోవాలండి, బాగా అలవాటు అయిపోవాలి. ఓకే, ఫస్ట్ ఆప్షన్ చూడండి, స్వదేశీ ఉద్యమం. స్వదేశీ ఉద్యమం ఎప్పుడు జరిగింది? 1905లో జరిగింది. తర్వాత సెకండ్ ఆప్షన్ చూడండి, క్విట్ ఇండియా ఉద్యమం. క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు జరిగింది? 1942 ఆగస్ట్ 8. అట్లీస్ట్ ఇయర్స్ అయినా గుర్తుపెట్టుకోండి. తర్వాత థర్డ్ ఆప్షన్ చూడండి, సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు జరిగింది? 1920 ఆగస్టు 1. ఫోర్త్ ఆప్షన్ చూడండి, రౌండ్ టేబుల్, రెండవ రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు జరిగింది? 1931లో జరుగుతుంది. వీటిని మనం కాలక్రమానుసారంలో పెట్టాలి. మనం చూడండి, ఫస్ట్ 1905 ఉంది, అంటే 1తో స్టార్ట్ అవ్వాలి మన ఆన్సర్, ఆప్షన్ 2.
ఇలా గుర్తుపెట్టుకోవాలి ఈజీగా. మీరు ఉద్యమం పేరు చెప్పగానే ఇయర్స్ మీ మైండ్లోకి రావాలండి, అలా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ 95వ ప్రశ్న, ఖిలాఫత్ ఉద్యమం దేనికోసం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 4 తురుష్క్ సామ్రాజ్యం కోసం. 96వ ప్రశ్న, క్యాబినెట్ మిషన్లో సభ్యులు కాని వారిని గుర్తించండి. Answer option 4 Clement Attlee. 97వ ప్రశ్న, సి రాజగోపాలాచారి 1948 జూన్ నుంచి 1950 వరకు ఏ పదవిలో ఉన్నారు? Answer option 2 governor general of ఇండియాగా. 98వ ప్రశ్న, మూలశంకర్ అనేది ఎవరి అసలు పేరు? ఆన్సర్ ఆప్షన్ 4 స్వామి దయానంద సరస్వతి అసలు పేరు. 99వ ప్రశ్న, భారత స్వాతంత్రోద్యమ కాలంలో ఆగస్టు తిరుగుబాటు దేనితో సంబంధం కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 4 క్విట్ ఇండియా ఉద్యమం. ఇప్పుడే చెప్పాను నేను, క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు జరిగింది? 1942 ఆగస్టు 8. దాన్నే మనం ఆగస్టు తిరుగుబాటు అని కూడా అంటాం. ఇలా మీకు ఒకదానికొకదానికో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, 100వ ప్రశ్న, ఆధునిక భారతదేశంలో ఏ జంట శూద్రులు మరియు మహిళల విద్యకు కృషి చేశారు? ఆన్సర్ ఆప్షన్ 4 జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే. ఇదే విధంగా నా వీడియోస్ ఉంటాయండి. జస్ట్ 10-12 నిమిషాల మధ్యలో ఉంటాయి. 50 క్వశ్చన్స్ అనేది కవర్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you.